Welcome to TV Swathi fact YouTube channel. అందరికీ నమస్కారం. ఈరోజు మనం శ్రీకృష్ణుడి అపూర్వ స్నేహకథ అనేటటువంటి కథని చెప్పుకుందాం. స్నేహం అనేది దైవికమైనది. అది ఆస్తి, అధికారం వంటి భౌతిక పరిమితులకు అతీతం. అటువంటి అపూర్వమైన స్నేహానికి ఉదాహరణ శ్రీకృష్ణుడు మరియు కుచేలుడు. ఈరోజు మనం వారి స్నేహకథను తెలుసుకుందాం. గురుకులంలో కలిసి పెరిగిన ఇద్దరు చిన్ననాటి స్నేహితులు శ్రీకృష్ణుడు మరియు కుచేలుడు. ఒకరు ద్వారకా మహారాజు, మరొకరు సామాన్య బ్రాహ్మణుడు. అయితే వారి మధ్య ఉన్న స్నేహబంధం కాలానికి అతీతం. కుచేలుడు జీవన పరిస్థితి ఎలాగుండేది అంటే, కాలం గడుస్తున్న కొలది శ్రీకృష్ణుడు ద్వారకాలో రాజుగా నిలిచాడు. కానీ కుచేలుడు మాత్రం దారిద్ర్యంలో మునిగిపోయాడు. తన భార్య పిల్లలను పోషించలేని స్థితికి చేరుకున్నాడు. ఒకరోజు భార్య సలహాతో కుచేలుని దగ్గర పిలుచుకుని భార్య ప్రేమగా పలికింది, కృష్ణుడు నీ స్నేహితుడు, ఒకసారి వెళ్ళి కలిసిరా, ఆయన మన పరిస్థితిని మారుస్తాడేమో చూద్దాం అని చెప్పేసి భార్య కుచేలుడికి చెప్పింది. అప్పుడు కుచేలుడు ద్వారకా నగరం ప్రయాణమయ్యాడు. కుచేలుడు ఆలోచించి చివరకు ద్వారకా యాత్రకు సిద్ధమయ్యాడు. కానీ తన స్నేహితుడికి ఏమైనా బహుమతిగా ఇవ్వాలనుకున్నాడు. చివరకు భార్య ఇచ్చిన కొద్దిపాటి అటుకుళ్ళు తీసుకుని బయలుదేరాడు. ద్వారకా నగరానికి బయలుదేరిన తర్వాత ద్వారకా రాజధానికి చేరుకున్న కుచేలుడు రాజ్యసభలో ప్రవేశించాడు. అతను చూసిన కృష్ణుడు ఆనందంతో పరిగెత్తుకుంటూ వచ్చాడు. అతన్ని ఆలింగనం చేసుకుని తన సింహాసనంపై కూర్చోబెట్టాడు. కుచేలుడు చాలా సిగ్గుపడి తన వద్దనున్న చిన్న మూటను కృష్ణుడికి ఇచ్చాడు. అది తెరిచి చూసిన కృష్ణుడు అపారమైన ఆనందంతో ఆ అటుకులను ఆహారంగా స్వీకరించాడు. శ్రీకృష్ణుని అనుగ్రహం ఏమీ ఆశించకుండా వచ్చిన కుచేలుడు తిరిగి ఇంటికి వెళ్ళిపోయాడు. కానీ అక్కడ ఆశ్చర్యకరమైన మార్పు జరిగింది. అతనికి చిన్న గృహం అద్భుతమైన రాజభవనంగా మారిపోయింది. ఆయన కుటుంబం ఐశ్వర్యవంతమైన జీవితాన్ని గడుపుతుంది. ఈ కథ ద్వారా మనకు తెలుస్తున్నది, నిజమైన స్నేహానికి ధనం, అధికారమే కాదు, భక్తి, విశ్వాసం, ప్రేమే కీలకం. కుచేలుడు శ్రీకృష్ణుని స్నేహం అందరికీ ఆదర్శమైంది. Thank you. ఈ కథ శ్రీకృష్ణుడు కుచేలుడు ఉన్నటువంటి వాళ్ళ స్నేహానికి గుర్తుగా ఎంతో ప్రసిద్ధమైన కథ ఇది మీకు చెప్తున్నాను. మా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you, thank you very much.